బొగ్గు గనులు ఆదాయాన్ని తెచ్చే నల్ల బంగారం కొండలు. ఏటా వేల కోట్ల సంపదను తెచ్చిపెట్టే విలువైన గనులు. దేశాభివృద్ధిలోనూ వీటి పాత్ర అత్యంత కీలకం. వేలాది మందికి ఉపాధి చూపిస్తున్న సంస్థ ఇది. బొగ్గు గనుల్లో పనిచేస్తున్నామంటే అదో గౌరవం, పనికి తగ్గ వేతనం. అయితే ఇదంతా నాణ్యానికి ఒకవైపు మాత్రమే. పని ప్రదేశంలో కార్మికుల కష్టాలు, వారి ప్రాణాలకు రక్షణ లేకపోవడం లాంటివి కూడా ఉంటాయి. బొగ్గు గనుల్లో తరచూ జరిగే ప్రమాదాలు, కార్మికులు ప్రాణాలు కోల్పోవడమే ఇందుకు నిదర్శనం. సింగరేణిలో ఈ ఏడాది ముప్పై ఎనిమిది ప్రమాదాలు జరగ్గా నలభై మంది గాయాల పాలయ్యారు. గనుల్లో ఓ విధంగా కార్మికుల ప్రాణాలు గాల్లో దీపాల్లా మారాయి. అక్కడ రక్షణ చర్యలు సైతం తూతూ మంత్రంగానే ఉన్నాయనే వాదన ఉంది. బొగ్గు వెలికితీతపై ఉన్న శ్రద్ధ కార్మికుల ప్రాణాలపై లేకపోవడం అత్యంత బాధాకరం. మరెందుకిలా ప్రాణాలకు తెగించి మరీ గనుల్లోకి వెళ్లే కార్మికుల పట్ల నిర్లక్ష్యం ఎందుకు? ప్రమాదాలు జరిగినప్పుడు హడావిడి చేయడం తప్ప ప్రాణాలను రక్షించడంలో సింగరేణి చేసిందేమి? కార్మికుల ఆందోళనలు అధికారులకు పట్టవా?
గనులు గణనీయమైన ఆదాయాన్ని తెచ్చిపెడతాయని తెలుసు. కానీ ఆ గనులను తవ్వడానికి, బొగ్గును వెలికి తీయడానికి కార్మికులు పడే కష్టం వర్ణనాతీతం. ప్రాణాలకు తెగించి మరీ గనుల్లోకి వెళ్లాల్సి ఉంటుంది. చీకటి ప్రాంతంలోని గనులను హెల్మెట్పై ఉండే టార్చ్ లైట్ సాయంతోనే తవ్వాల్సి ఉంటుంది. ఈ క్రమంలో ప్రాణాలకు ముప్పు సైతం పొంచి ఉంటుంది. అనారోగ్య సమస్యలు తలెత్తినా ఆశ్చర్యపోనవసరం లేదు. గనులను తవ్వేందుకు నూతన సాంకేతికత అందుబాటులోకొచ్చినా కార్మికుల ప్రాణాలు రక్షించడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలో ఆరు జిల్లాల్లో విస్తరించి ఉన్న సింగరేణిలో ఇరవై తొమ్మిది భూగర్భ గనులు, పంతొమ్మిది ఓపెన్ కాస్టులు ఉన్నాయి. రామగుండం ప్రాంతంలో నాలుగు ఉపరితల గనులతో పాటు మరో ఆరు భూగర్భ గనులు ఉన్నాయి. వాస్తవానికి భూగర్భ గనుల్లోనే ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. కానీ ఇటీవల జరిగిన ప్రమాదాలు ఉపరితల గనుల్లో చోటు చేసుకున్నటం ఆందోళన కలిగిస్తోంది. సింగరేణిలో కొన్నాళ్లుగా జరిగిన ప్రమాదాలను పరిశీలిస్తే రెండు వేల ఆరులో సింగరేణి వీకే వన్ షాఫ్ట్ గనిలో ప్రమాదం జరిగి నలుగురు కార్మికులు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల తొమ్మిది జూన్లో గోదావరి ఖనిలోని సెవెన్ ఎల్పి గనిలో జరిగిన ప్రమాదంలో పదకొండు మంది కార్మికులు మరణించారు. అదే ఏడాది అక్టోబర్ పదిహేడున ఎయిట్ ఏ గనిలో మరో ప్రమాదం చోటు చేసుకోగా పది మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పదిలో శాంతిఖని గని ప్రమాదంలో ముగ్గురు కార్మికులు చనిపోయారు. రెండు వేల పదహారులో పది ప్రమాదాలు జరగ్గా పన్నెండు మంది మరణించారు. రెండు వేల పదిహేడులో పదకొండు ప్రమాదాల్లో పన్నెండు మంది మృత్యువాత పడ్డారు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఏడు ప్రమాదాల్లో ఏడుగురు ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది మంది మరణించారు. రెండు వేల ఇరవై అక్టోబర్లో వకీల్పల్లి గనిలో జరిగిన ప్రమాదంలో నవీన్ అనే ఇరవై ఎనిమిది సంవత్సరాల ఓవర్మెన్ మరణించాడు. ఆయన రక్షణ చర్యలను పర్యవేక్షించే సూపర్వైజర్ కావడంతో సేఫ్టీ మెజర్స్ విషయంలో యాజమాన్యం తీరుపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి.
ఇవాళ భూగర్భ గనులను తీసివేసి ఇవాళ ఓపెన్ కాస్ట్ గనులను తీసుకొస్తే ప్రమాదాలు తగ్గుతాయని సింగరేణి యాజమాన్యం చెప్పింది. కానీ వాస్తవంగా ఇవాళ ఓపెన్ కాస్ట్ గనులనే భారీ ఎత్తున ప్రమాదాలు జరిగి కార్మికులు మరణిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఇవాళ ఓపెన్ కాస్ట్ గనులలో ఆఫ్ లోడింగ్ తీసుకురావడం, ఇవాళ ప్రైవేట్ కార్మికులకు సింగరేణి కార్మికుల మధ్య పోటీ వాతావరణాన్ని తీసుకురావడం, తద్వారా అక్కడ కార్మికులకు ఎలాంటి సౌకర్యాలు లేకున్నా ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎట్లా ఎక్కువ ఉత్పత్తి చేస్తారు, మీరెందుకు తీసుకురాకలేకపోతున్నారని వేధించడం మూలంగా కార్మికులు మానసిక ఒత్తిడికి గురై, ఇవాళ సూపర్వైజర్లు మానసిక ఒత్తిడికి గురై, ఇవాళ కొంతమంది అధికారులు కూడా దీంట్లో భాగస్వాములు అవుతున్నారు. ఇది అత్యంత బాధాకరం. ఇవాళ బొగ్గు ఉత్పత్తి చేయడానికి ఇవాళ కాకపోతే ఈ బొగ్గు ఏం పాసిపోయేది కాదు, పాడయ్యేది కాదు, భూమిలో నుంచి తీయరాంది కాదు. ఇవాళ కాకుండా రేపైనా తీయొచ్చు. కానీ మానవ ప్రాణానికి ఉన్న విలువను సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కూడా గమనించాలి. ఇవాళ దానికి ఉన్న విలువను గుర్తించాలని సందర్భంగా మేము డిమాండ్ చేయదలుచుకున్నాం.
రామగుండం వన్ జీడీకే టూ గనిలో ఈ ఏడాది జనవరి ఇరవై రెండున టబ్బుల లింకు తొలగించేటప్పుడు అక్కడే పనిచేస్తున్న మైనింగ్ సర్దార్ సమ్మిరెడ్డి తీవ్రంగా గాయపడి మృతి చెందారు. జీడీకే లెవెన్ గనిలో మే ముప్పైన ఎల్హెచ్డి యంత్రంలో సాంకేతిక లోపం తలెత్తడంతో ఆపరేటర్ ప్రతాప్ దాని కింద పడి మృతి చెందారు. రాత్రి షిఫ్టులో టన్నెలింగ్ పనులు నిర్వహిస్తుండగా ప్రమాదం జరిగింది. సూపర్వైజర్ పర్యవేక్షణ ఉంటే ఇలా జరిగేది కాదు. జులై పదిహేడున రామగుండం త్రీ ఓసీపీ టూలో పైపులైన్ మరమ్మతులు చేసేందుకు తవ్విన గొయ్యిలోకి దిగి పనిచేస్తున్న ఫిట్టర్ వెంకటేశ్వర్లు, జనరల్ మజ్దూర్ విద్యాసాగర్లు మట్టి కుప్పలు పైన పడటంతో ఊపిరాడక దుర్మరణం చెందారు. మరో ఇద్దరు కార్మికులు గాయపడ్డారు. జీడీకే టూ గనిలో పైకప్పు కూలిన సంఘటనలో ముగ్గురు తీవ్రంగా గాయపడ్డారు. ఆ పని స్థలంలో పైకప్పు కూలే ప్రమాదం ఉందని కార్మికులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదు. ఫలితంగా ప్రమాదం జరిగి ముగ్గురు కార్మికులు గాయపడ్డారు. మొత్తంగా ఈ ఏడాది సింగరేణిలో ముప్పై ఎనిమిది ప్రమాదాలు జరగా ఆరుగురు మరణించారు. నలభై మంది తీవ్రంగా గాయపడ్డారు.
టూ ఇంక్ లైన్లో తరచూ ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. మొన్న జరిగిన ప్రమాదంలో ముగ్గురు కార్మికులు దెబ్బలు తాకి సీరియస్గా ఉండడం జరిగింది. వీటన్నిటికీ యాజమాన్యం నిర్వహించాల్సిన సేఫ్టీ ప్రికాషన్స్ చక్కగా తీసుకోకపోవడం అనేది జరుగుతూ ఉన్నాయని తెలుస్తున్నది. అంతకుముందు పంతొమ్మిది వందల యాభై ఏడు మైన్స్ ఏదైతే మైన్స్ యాక్ట్ ఉందనో దాని ఉన్నప్పుడు ఇలాంటి ప్రమాదాలు జరగబోయేది. కొత్తగా టూ థౌజండ్ సెవెంటీన్ రెగ్యులేషన్ తయారు చేసిన తర్వాత ప్రత్యేకించి సింగరేణి యాజమాన్యం ఎస్ఓపి, ఎస్ఎంపి పేరిట కార్మికులను ఇబ్బంది పెట్టడం వల్ల, వాళ్లకు సరి అయిన పనిముట్లు కల్పించకపోవడం వల్ల, సరి అయిన ఏదైతే ఫేసుల్లో రక్షణ లేకపోవడం వల్లనే ఇలాంటి తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి.
మరి మొన్ననే ఓసీ టూలో జరిగింది, రెండు రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా టూ ఇంక్ లైన్లో జరిగింది, మళ్ళా ఓసీ వన్లో మిస్ఫైర్ అయ్యి కాంట్రాక్ట్ కార్మికుని కూడా కళ్ళు పోయే కోల్పోయే పరిస్థితి వచ్చింది. ఈ రామగుండం రీజన్ కానీ, బెల్లంపల్లి రీజన్ కానీ, కొత్తగూడెం రీజన్ కానీ సేఫ్టీ విషయంలో అధికారులందరూ కూడా వాళ్ళ నిర్లక్ష్య వైఖరి స్పష్టంగా కనబడతా ఉన్నది. కార్మిక సంఘాలు నిన్న టూ ఇంక్ లైన్లో జరిగిన ఆందోళన కార్యక్రమం ఏదైతే ఉన్నదో కార్మికులందరూ కూడా చైతన్యం కావాలి, కార్మిక సంఘాలు కూడా కార్మికులందరూ కూడా చైతన్యవంతులు కావాలని చెప్పేసి మేము సింగరేణి కోల్ మైన్స్ కార్మిక సంఘం పరంగా కార్మికులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
సింగరేణి బొగ్గు గనుల్లో ప్రమాదాలకు పర్యవేక్షణ లోపమే కారణంగా తెలుస్తోంది. గతంలో ప్రతి పని స్థలాన్ని రక్షణ అధికారులతో పాటు సూపర్వైజర్లు పర్యవేక్షించేవారు. గనుల్లో ఎక్కడ పనులు జరుగుతున్నాయి, పని స్థలాల్లో రక్షణ చర్యలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించి మైనింగ్ సూపర్వైజర్లతో సమీక్షించేవారు. ఇటీవలి కాలంలో ఉత్పత్తి కీలకంగా మారడంతో అధికారులు ఎక్కువగా దానిపైనే దృష్టి సారిస్తున్నారు. దీంతో అధికారులు ఎప్పుడో ఒకసారి గనిలోకి దిగుతున్నారు. రక్షణకు సంబంధించి ఎక్కడైనా సమస్యలు తలెత్తినా వాటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవడం లేదు. అసలు పని స్థలాల్లో ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయనేది కూడా పట్టించుకోవడం లేదు. ఫలితంగా ప్రమాదాలు ఎక్కువగా నమోదవుతున్నాయి. రక్షణ కమిటీలు లేకపోవడం, గనులు ఏరియాల వారీగా రక్షణ సమావేశాలు నిర్వహించకపోవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రమాదం జరిగే అవకాశం ఉందని కార్మికులు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదు. ఈ కారణంగానే ప్రమాదాలు పెరుగుతున్నాయని కార్మికులు చెబుతున్నారు.
సింగరేణిలో రోజు రోజుకు ప్రమాదాలు పెరిగిపోతున్నాయి. దీనికి కారణం రాజకీయ రంగ ప్రవేశం. సేఫ్టీ సమావేశాలు జరుగుతలేవు. సమావేశాలు పెట్టండి, సమీక్ష చేయండి అంటే పట్టింపు లేదు. రెండు వేల పద్నాలుగు టీఆర్ఎస్ వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా తొంభై తొంభై నాలుగు మంది చచ్చిపోయారు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత నలుగురు చచ్చిపోయారు. మొత్తం వంద మంది కార్మికులు చనిపోవడం జరిగింది ప్రమాదాల్లో, అండర్ గ్రౌండ్ ప్రమాదాల్లో. బయట చనిపోయింది లెక్కే లేదు, లెక్కకే లేదు. కాలు చేతులు ఇరిగిన వాళ్ళు నూట ముప్పై మంది ఉన్నారు ఈ పద్నాలుగు నుండి ఇప్పటి వరకు. సమావేశాలు పెట్టండి అంటే అసలే పెట్టడం లేదు. మేనేజ్మెంట్ మొత్తం సేఫ్టీ పక్కన పెట్టినారు. సేఫ్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా మీ మీదనే ఉండడం, లోపల దిగడం లేదు, సమీక్ష చేయడం లేదు, వర్కింగ్ ప్లేస్ చూడడం లేదు. రూఫ్ ఫాల్ అవుతుందని తెలిసినా కూడా నిర్లక్ష్యం. ఏంటిదంటే ఏం కాదు మేము చూసుకుంటాం, చచ్చిపోయిన తర్వాత లబోలిబో మొత్తుకోవడం.
దేశంలోని బొగ్గు గనుల తవ్వకాలు మొదలైన నాటి నుంచి కార్మికుల మరణాలు సంభవిస్తున్నాయి. అధునాతన సాంకేతికత అందుబాటులోకి వచ్చినా పరిస్థితి మారడం లేదు. ప్రాణాలను లెక్క చేయకుండా బొగ్గు తవ్వే కార్మికులు ఇంటి నుంచి డ్యూటీకి వెళ్తే మళ్లీ సురక్షితంగా తిరిగొస్తారనే నమ్మకం లేకుండా పోతోంది. కాగా గనుల్లో ప్రమాదాలు జరగకుండా కేంద్ర బొగ్గు శాఖ పరిధిలోని director general of mine safety అధికారులు ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేపట్టాలి. కనీస సేఫ్టీ మెజర్స్ విషయంలో యాజమాన్యాలు అలసత్వం ప్రదర్శించడాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సీరియస్ గా తీసుకోవాలని కార్మిక సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ప్రమాదాలు సంభవించినప్పుడే హడావిడి చేయడం, విచారణల పేరిట ఏళ్ల తరబడి కేసులను వాయిదా వేయడం లాంటి చర్యలతో యాజమాన్యాల్లో భయం కొరవడుతోందని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు.
ఇవాళ సింగరేణి మేనేజ్మెంటు ఇప్పటికైనా కొంతమంది కార్మికులకు ఏదైతే భయభ్రాంతులను గురి చేయడం కోసం మానసిక ఆందోళన వ్యక్తమయ్యేటువంటి పద్ధతిలో డ్యూటీకి పోతే ఏమవుతుందో ఇదని చెప్పేసి అని వాళ్ళు పనిచేస్తలేనటువంటి నెపంతో సంబంధం లేకుండానే ఇలా సెల్లులలో ఎల్లో కార్డు, గ్రీన్ కార్డు అనేటువంటి పేరుతో కూడా ఇలా మానసిక ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. ఆ మానసిక ఇబ్బందితోని బావి మీదకి పోయి దాన్ని ఆలోచించకుండా ఇలా కార్మికుడు ఒకవైపు ఉన్నటువంటి మేనేజ్మెంట్ రక్షణ సూత్రాలు చెప్పకుండా లేదా మోటివేషన్ క్లాసులు కానీ లేదా దానికి సంబంధిత ఇవాళ ప పనికి సంబంధించినటువంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడమే ఇలా నష్టం జరుగుతూ ఉన్నది.
వరుస ప్రమాదాలతో సింగరేణి కార్మికులు ఆందోళన చెందుతున్నారు. తమ ప్రాణాలకు రక్షణ లేకుండా పోతోందని భయపడుతున్నారు. సంస్థ నిర్లక్ష్యం, అధికారుల పట్టింపు లేనితనం ఈ ప్రమాదాల్లో స్పష్టంగా కనిపిస్తోందని కార్మిక నాయకులు చెబుతున్నారు. కార్మిక సంఘాల నాయకులు తరచూ రక్షణ చర్యలపై హెచ్చరిస్తున్నా ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవడం లేదు. జూలై పంతొమ్మిదిన హైదరాబాద్లో రక్షణ త్రైపాక్షిక నిర్వహించిన సమావేశంలో కూడా ప్రమాదాల నివారణపై నిర్దిష్టమైన నిర్ణయాలు తీసుకోలేదు.
వర్ష ప్రమాదాలు సింగరేణిలో జరుగుతూ ఉన్నాయి. ఓసీపీ టూ రామగుండం రీజన్లోని ఓసీపీ టూలో ఓపెన్ కాస్ట్లో కార్మికులకు రక్షణగా ఉంటుంది, ప్రమాదాలు జరగకుండా ఉండదని చెప్పి ఓపెన్ కాస్ట్లు ప్రారంభిస్తే అలాంటి ఓపెన్ కాస్ట్లలో కూడా నిత్యం ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి, మృత్యువాత పడ్డ పరిస్థితి ఉంది. అలాగే మొన్నటికి మొన్న జీడీకే టూయింగ్ లైన్లో రూఫ్ ఫాలో అయి ముగ్గురు కార్మికులు తీవ్ర గాయాలు గురయ్యారు. ఈ మధ్య కాలంలోనే Singareni management yellow card, red కార్డుల పేర్లతోటి కార్మికుల సేఫ్టీ అంశం మీద భయాందోళన గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కార్మికులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందుతా ఉన్నారు. ఈ ప్రమాదాల పరంపర కొనసాగుతున్న క్రమంలో ట్రైపార్టైట్ సమావేశాలు, సేఫ్టీకి సంబంధించిన సమావేశాల విషయంలో యాజమాన్యం పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. కార్మికులకు సంబంధించిన సేఫ్టీ అంశాల మీద కార్మికుల సీనియర్ కార్మికులు చెప్పింది కానీ, ట్రేడ్ యూనియన్ నాయకులు చెప్పింది కానీ పెడచెవిన పెట్టడం వల్లనే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్గా మేము భావిస్తూ ఉన్నాం.
ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోతున్న కార్మికుల కుటుంబాలకు యాజమాన్యాలు, ప్రభుత్వాల నుంచి కనీస భరోసా కూడా అందడం లేదని కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు. ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని ఇకనైనా యాజమాన్యాలు, అధికారులు రక్షణ సమావేశాలు ఏర్పాటు చేసి ప్రత్యక్షంగా గనుల్లోకి వెళ్లి పరిశీలించాల్సిన అవసరం ఉంది. రక్షణ పరికరాలు, సామాగ్రి కొనుగోలులో నాణ్యతను పరిశీలించాలి. కార్మికుల జీవితాలకు భద్రత కల్పించాల్సిన అవసరం ఉందని కార్మికులు, కార్మిక సంఘాల నేతలు చెబుతున్నారు.